Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు కామనీ కాంచనాల పట్ల ఉన్న ఆసక్తి తొలగిపోదు ఎందుకని అని సంసారులు అడుగుతుంటారు. భగవంతుణ్ణి ప్రాప్తించుకుంటే ఆసక్తి తొలగిపోతుంది. ఒకసారి బ్రహ్మానందాన్ని కనుక చవిచూసినట్లయితే ఇంద్రియ సుఖాలు అనుభవించాలనో లేక ధనం పేరు ప్రతిష్టల కోసమనో మనస్సు పరువులెత్తదు. దీపపు పురుగు ఒకసారి వెలుగును చూస్తే అది మళ్ళీ చీకటిలోకి పోదు. రావణుడితో అతడి మిత్రులు కొందరు ఇలా అన్నారు: నువ్వు సీత కోసం నీ మాయాజాలంతో నానా రూపాలు ధరించి వెళుతుంటావు. అయితే రాముడి రూపమే ధరించి సీత వద్దకు వెళ్ళవెందుకని? అందుకు రావణుడు ఇలా సమాధానమిచ్చాడు: తుచ్చం బ్రహ్మపదం పరవధూ సంగః కృతః. నేను రామచింతన చేసినప్పుడు బ్రహ్మపదం కూడా తుచ్చమైపోతుంది. ఇక పరస్త్రీ విషయం వేరే చెప్పాలా? అలాంటి సామాన్య విషయం కోసం రాముడి రూపాన్ని ఎలా ధరించగలను? సాధన భజనల ఉద్దేశం ఒక్కటే, అది సంసారాసక్తిని తొలగించుకోవడం ఎలా అన్నదే. భగవచ్చింతన ఎంత అధికంగా చేస్తే ఆ మేరకు సామాన్య భోగ వస్తువుల పట్ల ఆసక్తి ఉడిగిపోతుంది. ఆయన పాదపద్మాల పట్ల భక్తి ఎంతగా వృద్ధి చెందితే అంతగా విషయ వాసనలు సన్నగిల్లుతాయి. దేహ సుఖాల పట్ల దృష్టి అంతగా తగ్గిపోతుంది. అప్పుడు పరస్త్రీ తల్లిగా తోస్తుంది. భార్య ఆధ్యాత్మిక జీవితంలో తోడ్పాటునందించే సహచరిణిగా గోచరమవుతుంది. పశుభావాలు తొలగిపోతాయి, దైవీ భావాలు ఉత్పన్నమవుతాయి. అలాంటి వ్యక్తి సంసారం పట్ల పూర్తిగా అనాసక్తుడవుతాడు. అతడు సంసారంలో ఉన్నప్పటికీ జీవన్ముక్తుడై చరిస్తాడు. చైతన్యదేవుల శిష్యులు అనాసక్తులై సంసారంలో జీవించారు. మహిమాతో యథార్థ భక్తుడైన వానికి నువ్వు వేలాది వేదాంతపు వాదనలు ఉదహరించవచ్చు, సర్వం స్వప్నవత్ అని వివరించునూ వచ్చు. అయితే అతని భక్తిని మాత్రం కదల్చలేవు. అటూ ఇటూ తిరిగి అతడు మళ్ళీ భక్తినే ఆశ్రయిస్తాడు. ఒక బేతవనంలో ముసలం ఒకటి పడి ఉండేది. దానితోనే ముసలం కులనాశనం, యదువంశమంతా అంతరించిపోయింది.
శివుని అంశతో జన్మించిన వ్యక్తి జ్ఞాని అవుతాడు. అతని మనస్సు సర్వదా బ్రహ్మసత్యం జగన్మిథ్య అనే భావన వైపుకే మరలి ఉంటుంది. విష్ణు అంశతో జన్మిస్తే ప్రేమ భక్తి కలుగుతుంది. ఆ ప్రేమ భక్తి తొలగిపోయేది కాదు. జ్ఞాన విచారణల తరువాత ఆ ప్రేమ భక్తి కొద్దిగా తగ్గుముఖం పట్టవచ్చునేమో కానీ అది మళ్ళీ 1000 రెట్లు పెరిగిపోతుంది. ముసలం యదువంశాన్ని ధ్వంసం చేసి వేసింది కదా, అలాగన్నమాట. శ్రీరామకృష్ణుల గదికి తూర్పుగా ఉన్న వసారాలో హాజ్రా కూర్చొని జపం చేసుకుంటున్నాడు. అతని వయస్సు 46 లేక 47 సంవత్సరాలు. అతని జన్మస్థలం కామార్పుకూరుకు దగ్గరలోనే. ఎంతో కాలంగా వైరాగ్యంతో ఉన్నాడు. ఇంటికి వెళ్లకుండా బయటనే తిరుగుతూ ఉంటాడు. ఎప్పుడో ఒకసారి ఇంటికి వెళ్తాడు. ఇంటి వద్ద కాస్త పొలం ఉంది. దానితో భార్యా బిడ్డలకు జీవనం గడిచిపోతుంది. అయితే హాజ్రాకు 1000 రూపాయల అప్పు ఉంది. దాన్ని తీర్చడం ఎలా అన్న చింతతో అతడు అహర్నిశం సతమతమవుతూ ఉంటాడు. తరచూ కలకత్తాకు వెళ్ళి వస్తుంటాడు. అక్కడ ఠన్ఠనియాలో వసిస్తున్న ఈశాన్ చంద్ర ముఖోపాధ్యాయ హాజ్రాను ఎంతగానో ఆదరిస్తాడు. సాధువులా అతణ్ణి సేవిస్తాడు. శ్రీరామకృష్ణులు కూడా సర్వదా హాజ్రా యోగక్షేమాలను విచారిస్తూ ఉంటారు. అతనితో ఆధ్యాత్మిక ప్రసంగాలు చేస్తూ ఉంటారు. అతడి ధోవతి చిరిగిపోతే క్రొత్త ధోవతిని ఇప్పిస్తారు. అయితే అతనికి వాదనలంటే ఎంతో ఆసక్తి. ఒక్కోసారి ఆ వాదనల ప్రవాహంలో ఎక్కడికో కొట్టుకుపోతుంటాడు కూడా. వసారాలో ఆసనం వేసి కూర్చుంటాడు. సదా సర్వవేళలా జపమాల చేతపుచ్చుకొని జపం చేస్తూ ఉంటాడు. హాజరా తల్లికి అనారోగ్యంగా ఉందన్న వార్త వచ్చింది. రామ్లాల్ స్వగ్రామం నుండి తిరిగి వచ్చేటప్పుడు హాజరా తల్లి రామ్లాల్ చేతులు పుచ్చుకొని ఇలా బ్రతిమాలుకుంది. నాయనా రామ్లాల్, మీ బాబాయితో నా అభ్యర్థన తెలియచెయ్యి. ఏదో విధంగా నచ్చచెప్పి ప్రతాప్ను ఇక్కడకు పంపమని చెప్పు. అతడిని ఒకసారి చూడాలని ఉంది. ఇక్కడ బాబాయి అంటే శ్రీరామకృష్ణులు, ప్రతాప్ అంటే హాజరా. శ్రీరామకృష్ణులు హాజ్రాకు అదే విషయం చెప్పారు. ఒకసారి ఇంటికి వెళ్ళి మీ అమ్మగారిని చూసిరా.
ఆమె రామ్లాల్తో పరిపరి విధాలా చెప్పి పంపించింది. అమ్మకు కష్టం కలిగిస్తే భగవత్ చింతన ఎలా సాధ్యం అవుతుంది? ఒకసారి వెళ్ళిరా అన్నారు. భక్తులు వెళ్ళిపోయాక మహిమాచరణ్ శ్రీరామకృష్ణుల వద్దకు హాజ్రాను తీసుకువచ్చాడు. మా కూడా అక్కడే ఉన్నాడు. మహిమాచరణ్ నవ్వుతూ శ్రీరామకృష్ణులతో ఇలా అన్నాడు. అయ్యా, మీతో ఒక విషయం మాట్లాడాలి. హాజ్రాను మీరు ఇంటికి వెళ్ళమని చెప్పారట కదా. అయితే అతనికి ఇంటికి వెళ్ళాలని ఏమాత్రం లేదు. శ్రీరామకృష్ణులు, అతని తల్లి రామ్లాల్ వద్ద ఎంతగానో బాధపడిందట. అందుకే కనీసం 3 రోజుల పాటైనా ఇంటికి వెళ్ళి ఆమెను చూసి రమ్మని అతనితో చెప్పాను. అమ్మను కష్టపెడితే ఆధ్యాత్మిక సాధనల్లో ఫలం దక్కుతుందా ఏమిటి? నేను బృందావనం వెళ్ళినప్పుడు అక్కడే ఉండిపోదామని దాదాపుగా నిశ్చయం చేసుకున్నాను. అంతలో నాకు మా అమ్మ జ్ఞప్తికి వచ్చింది. నేను ఆమె నుండి దూరమైపోయినట్లయితే ఆమె విలపిస్తుంది అనుకున్నాను. తరువాత మధుర్బాబుతో కలిసి ఇక్కడకు వచ్చివేశాను. అయినా హాజరా లాంటి జ్ఞానికి సంసారంలోకి వెళితే మటుకు భయం ఎందుకు? మహిమ నవ్వుతూ, హాజరా జ్ఞాని అయిపోయినప్పుడే కదా ఆ ప్రశ్న తలెత్తేది. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, ఊహు, హాజరాకు సర్వం సిద్ధించింది. పిల్లలు కాస్త అప్పు కారణంగానే అతని మనస్సు సంసారం వైపు కాస్త నిలిచి ఉంది. పెద్దమ్మకు రోగాలన్నీ నయమైపోయాయి, కానీ కాస్త జబ్బు చేసింది అంతే అని జనం అంటుంటారు కదా. అందరూ నవ్వారు. మహిమ, అయితే అతడి జ్ఞానం ఎక్కడ ఉంది మహాశయ? శ్రీరామకృష్ణులు నవ్వుతూ, లేదు నాయనా, నీకు ఆ సంగతి తెలియదు. హాజరా ఉత్తముడని అందరూ అంటుంటారు. అతడు రాస్మణి ఆలయంలో వసిస్తుంటాడని అందరికీ తెలుసు. జనం సర్వదా హాజరా గురించే చెబుతుంటారు. దీని గురించి అడిగే నాథుడే లేడు. అందరూ నవ్వారు. దీని గురించి అంటే శ్రీరామకృష్ణుల గురించి. హాజరా, మీరు అసదృశులు, మీకు సాటి అయిన వారు లేరు. అందుకే మిమ్మల్ని ఎవరూ అర్థం చేసుకోలేకున్నారు. శ్రీరామకృష్ణులు, అది సంగతి. అసదృశులతో ఎలాంటి సంబంధాలు పెట్టుకోలేము కదా. మరి అలాంటప్పుడు జనం దీని గురించి ఎందుకు పట్టించుకుంటారు? అందరూ నవ్వారు. మహిమ, మహాశయ, అతనికి మాత్రం ఏం తెలుసు? మీరు ఎలా చెబితే అలా చేస్తాడు. శ్రీరామకృష్ణులు, అదేం కాదు, నువ్వే అతణ్ణి అడిగి చూడు. నాతో నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అంటాడు అతడు. మహిమ ఎక్కువగా వాదిస్తూ ఉంటాడు.
శ్రీరామకృష్ణులు: పైగా మధ్య మధ్యలో నాకు పాఠాలు కూడా నేర్పుతుంటాడు. అందరూ నవ్వారు. ఒక్కోసారి అతని వాదనలు మితిమీరిపోయినప్పుడు అతణ్ణి నేను తిట్టడం కూడా జరిగింది. తరువాత నేను దోమతెరలో పడుకొని ఉన్నప్పుడు ఏమేమి మాట్లాడానో జ్ఞప్తికి వస్తుంది. హాజరాను బాధ పెట్టాను అన్న ఆలోచనతో నాకు క్షోభ కలుగుతుంది. వెంటనే లేచి వెళ్ళి హాజరాకు ప్రణామం చేసి వస్తాను. అప్పటికి కానీ నా మనస్సు స్థిమితపడదు. ఇక్కడ రామకృష్ణుల వారు భగవంతుణ్ణి ప్రాప్తించుకున్నట్లయితే కామనీ కాంచనాల పట్ల ఉన్న ఆసక్తి తొలగిపోతుందని, ఒకసారి బ్రహ్మానందాన్ని చవిచూసినట్లయితే ఇంద్రియ సుఖాల పట్ల, ధనం, పేరు ప్రతిష్టల పట్ల మనస్సు ఆసక్తిని చూపించదని, అదేవిధంగా సాధన భజనల ఉద్దేశం సంసార ఆసక్తిని తొలగించుకోవడమని, భగవత్ చింతన ఎంత అధికంగా చేస్తే అంత మేరకు భోగ వస్తువుల పట్ల ఆసక్తి తగ్గుతుందని, భగవంతుని పాదపద్మాల పట్ల భక్తి ఎంతగా వృద్ధి చెందితే అంతగా అతనిలో విషయ వాసనలు సన్నగిల్లుతాయని, దేహ సుఖాల పట్ల దృష్టి కూడా అంతగా తగ్గిపోతుందని, అదేవిధంగా యథార్థ భక్తుడైన వానికి జ్ఞాన చర్చలు ఎంత వినిపించినప్పటికీ కూడా అతని భక్తిని మాత్రం కదల్చలేమని రామకృష్ణుల వారు చెప్తున్నారు. అందరికీ నమస్కారం.